అందరికీ నమస్తే అండి. తిరుమల అనేది కేవలం అధికారంలో ఉన్న పార్టీదో లేదా సీఎం గారిదో లేదా అక్కడ ఉన్న చైర్మన్ గారిదో కాదు. వాళ్ళు కేవలం ట్రాన్స్పరెంట్గా పరిపాలన మాత్రమే చేయాలి. అక్కడ జరిగే ప్రతి నిర్ణయం, అక్కడ జరిగే ప్రతి తంతు, పరిపాలనలో తీసుకునే ప్రతి తీర్మానం కూడా ఖచ్చితంగా అమలు చేయాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. సో వాళ్ళు ఏదో దాని మీద పెత్తనం చేయడానికో అజమాయిషీ చేయడానికో కాదు. ఈ విషయం వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే తిరుమల కోట్లాది మంది భక్తులకు సంబంధించిన వ్యవహారం, ఎమోషనల్గా సెంటిమెంటల్గా కనెక్ట్ అయి ఉంటారు. సో అక్కడ తీసుకున్న తీర్మానాలను వాళ్ళే మార్చేస్తే ఎలా, ఎప్పుడు వాళ్ళకు అనుగుణంగా మార్చేస్తే ఖచ్చితంగా ఆ వ్యతిరేకత దానివలన కలిగే దుష్ప్రభావాన్ని అనుభవించాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు జంగా కృష్ణమూర్తి గారి వ్యవహారమే తీసుకుందాం. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక కూడా ప్రస్తుతం కూడా ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఈయన గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఈయన పని అవల, తిరుమల కొండ మీద అతిథి గృహం నిర్మించాలన్నది ఈయన లక్ష్యం, ఈయన కల అనుకుందాం. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అవల, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రయత్నించారు, కానీ ఇన్ టైంలో డొనేషన్ కట్టలేదు కాబట్టి అవల. కానీ ఇప్పుడు పని అయిపోయేలా ఉంది, దాదాపుగా పని అయిపోవచ్చింది. ఆయనకు తిరుమల కొండపైన అతిథి గృహం నిర్మాణానికి అన్ని రకాల అనుమతులు ఇచ్చేశారన్నమాట. ఇది ఇప్పుడు అభ్యంతరకరంగా మారింది, కొత్త చర్చకు దారితీస్తోంది. అసలు ఎందుకు ఇలా ఇవ్వాల్సి వస్తుంది, వలస నాయకులకి ఎందుకు ఇంత నెత్తి మీద పెట్టుకుంటున్నారు? సరే, వలస నాయకులు కాదని అనుకుందాం, వాళ్ళు ఎన్నికలకు ముందే పార్టీలోకి వచ్చారు. ఈ రాజకీయాల్లో ఏ వ్యక్తి కూడా శాశ్వతంగా ఒక పార్టీలో ఉండరు, మారుతూ ఉంటారు, కాలానుగుణంగా ఆ గాలి అనుగుణంగా మారుతూ ఉంటారు. సో ఈయన కూడా అలాగే మారుతూ ఉన్నారు అనుకుందాం. పార్టీ మారడం ఆయన తప్పు కాదని అనుకుందాం. పార్టీ మారిన తర్వాత పదవులు ఇస్తామని వీళ్ళు చెప్పారు కాబట్టి పదవులు ఇచ్చారని అనుకుందాం. పదవులు ఇస్తే ఇచ్చారు, కానీ వాళ్ళ కోసం తీర్మానాలను అతిక్రమించడం, నిబంధనలు అతిక్రమించడం, ఉల్లంఘించడం ఎందుకు? అంత ఒత్తిడి తీసుకురావడం ఎందుకు? 2006లో టీటీడీలో ఒక తీర్మానం చేశారు. అదేంటంటే కొత్త నిర్మాణాల పట్ల కఠిన వైఖరి ఉండాలి, అసలు ఎవరు కూడా ప్రైవేట్గా అతిథి గృహాలు నిర్మిస్తామంటే స్థలాలు ఇవ్వకూడదు, అతిథి గృహ నిర్మాణాలకు అనుమతులు ఇవ్వకూడదని 2006లో తీర్మానం చేశారు. ఆ తర్వాత హైకోర్టులో దీని మీద కొంతమంది వ్యక్తులు సవాల్ చేస్తే హైకోర్టు కూడా యాక్సెప్ట్ చేయొద్దు, టీటీడీ చేసిన తీర్మానానికే కట్టుబడి ఉండమని చెప్పింది. కానీ 2021లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈయన అక్కడ అతిథి గృహం నిర్మాణానికి దరఖాస్తు చేసుకున్నారు. దానికి వైసీపీ ప్రభుత్వం హయాంలో ఒప్పుకున్నారు. కానీ డొనేషన్ కట్టడానికి ఒక గడువు పెట్టారు. ఆయన డొనేషన్ ఇన్ టైం కట్టలేకపోయారు, కోటి రూపాయలు కట్టలేకపోయారు. దాంతో ఆ పని అవ్వలేదు. సో మళ్ళీ ఆయన అప్లై చేయకుండా 2023లో ఒక ట్రస్ట్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆయన ఆ ట్రస్ట్ పేరు మీద మళ్ళీ దరఖాస్తు చేసుకున్నారు. ఆయన దరఖాస్తు చేసుకోవడమే తడవు. 2025 జూన్లో ఆయన దరఖాస్తు చేశారు. 2025 జూలైలో టీటీడీ తీర్మానించింది, ఆమోదిస్తూ తీర్మానించింది. అండ్ 2025 సెప్టెంబర్ నాటికి దేవాదాయ శాఖ అధికారులకు పంపించారు, వాళ్ళు ఆమోదించేశారు, అన్నీ జరిగిపోయినాయి. సో ఇక్కడ ఏదో ఒక రాజకీయ శక్తి పనిచేసింది. టీటీడీ గతంలో ఆమోదించిన తీర్మానాలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తులు, అందులోకి ట్రస్ట్ బోర్డు సభ్యుడు అక్కడ ఏ విధంగానూ లబ్ధి పొందకూడదు, ఏ విధంగానూ పైరవీలు లాబింగ్లు చేయకూడదు, ఆయనకు సంబంధం లేకుండా ఉండాలి. సో ఇక్కడ ఈ ట్రస్ట్కి ఆయనకి సంబంధం లేదని అనుకుందాం. కానీ ఆయన చేసిన ప్రయత్నాలు ఏంటి? ఆయన ప్రయత్నాలు చేశాడని తెలుసు. ఈ ట్రస్ట్కి ఆయనకి సంబంధం ఉందని అక్కడ లోకల్లో అందరూ అనుకుంటుందే, తెలిసిందే. ఇక్కడ రెండు మనం చూడాలి. ఒకటి, ట్రస్ట్ బోర్డు సభ్యుడికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో లబ్ధి చేకూర్చేలా వ్యవహరించడం. రెండు, గతంలో టీటీడీ ఆమోదించిన తీర్మానాలకు విరుద్ధంగా ఆయన అతిథి గృహ నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం. ఇక్కడ ఏదో ఒక శక్తి పనిచేసింది. ఆ శక్తి కేవలం టీటీడీ చైర్మనే అనుకుంటే పొరపాటే. టీటీడీ చైర్మన్ గారికి అంత స్వేచ్ఛ ఉండదు. సీఎంఓ లెవెల్ నుంచే జరిగింది. సీఎంఓలో ఉన్న మేబీ పొలిటికల్ అబ్లిగేషన్స్ అంటే ఏ స్థాయిలో ఉన్నాయన్నది అర్థం చేసుకోవచ్చు. సీఎంఓ నుంచే ప్రెజర్ వెళ్ళింది. సీఎంఓ నుంచి ప్రెజర్ వెళ్ళింది అంటే అక్కడ అధికారులకు కూడా అంత పర్సనల్ ఇంటెన్షన్స్ ఉండవు. మేబీ ప్రభుత్వంలో ఉన్న పెద్ద ఎవరో ఒత్తిడి చేసి ఉంటారు. సో ఇక్కడ డౌట్ ఏంటంటే, ఎన్నికలకు ముందు పార్టీ మారి వలస వచ్చిన నాయకుల కోసం ఇంత రూల్స్ మార్చేస్తున్నారేంటి, ఇంత మొండి పట్టుదల పడుతున్నారేంటి, ఇంత ఈజీగా పనులు అయిపోతున్నాయంటే, మొదటి నుంచి అందులో నిబంధనలకు విరుద్ధంగా పనులు అయిపోతున్నాయి, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకే పనులు అవ్వట్లేదు అనేది కొంతమంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సో అది కొంచెం సగటు టీడీపీ కార్యకర్తలకు వాళ్ళకి జీర్ణించుకోవడానికి కష్టంగానే ఉంటుంది. అండ్ ఒకవేళ ఇప్పుడు ఈయనకి ఇచ్చారండి అతిథి గృహం, ఈయన నిర్మిస్తాడు, ఇదే వెసులుబాటు వేరే వాళ్ళకి ఎందుకు ఎవరు? రేపు పొద్దున్న ఏ కార్పొరేట్ కంపెనీ వాడో లేదంటే ఏ వ్యాపారస్తుడో తిరుమల కొండ మీద అతిథి గృహం కట్టుకోవాలని ఎవరికి ఉండదు? ప్రతి కోటీశ్వరులకి ఉంటుంది, సంపాదిస్తున్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అప్పుడు అందరూ దరఖాస్తు చేస్తారుగా, మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి మేము కట్టుకుంటామని. అప్పుడు దాన్ని ఎందుకు తిరస్కరిస్తారు? ఏ కారణంతో తిరస్కరిస్తారు? ఈయనకి ఏ కారణంతో ఒప్పుకున్నారు, వేరే వాళ్ళకి ఏ కారణంతో తిరస్కరిస్తారు? సో అందుకే ఇదంతా కొంచెం తేడాగా ఉందన్నమాట వ్యవహారం. పొలిటికల్గాను తేడా కొడుతోంది, అడ్మినిస్ట్రేషన్ పరంగాను తేడా కొడుతోంది, అండ్ టీటీడీ విషయంలో కూడా తేడాలు జరుగుతున్నాయి. అది కొంచెం చూసుకుంటే బెటర్. Thank you.